మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. తులసి దండ తలుకులొలక తురిమి చుట్టరే, కలికి గోద కేసి పిదప హరికి వేయరే. తులసి దండ తలుకులొలక తురిమి చుట్టరే, కలికి గోద కేసి పిదప హరికి వేయరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. బంతి చామంతి మరువం దండ కట్టరే, ఇంతి ఆండాలుకు హరికి వేయరే. బంతి చామంతి మరువం దండ కట్టరే, ఇంతి ఆండాలుకు హరికి వేయరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. కలువ పూల కనకాంబ్రం మాల కట్టరే, కలికి గోదమ్మకు రంగనికేయరే. కలువ పూల కనకాంబరం మాల కట్టరే, కలికి గోదమ్మకు రంగనికేయరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే మరుల మాల కట్టరే, మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే. ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం, ఆండాళ్ తిరువడి గలే శరణం.